దేవాని దివ్యవాక్యము ఏవేగా మాకు దొరికెను.
మనుషుల అపరాధములు మీరు క్షమించిన ఎడల, మనుషులు నీకు అన్యాయం చేశారనేటువంటి వారిని నువ్వు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మీరు ఆ మనుషుల అపరాధములను క్షమింపకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమించు. అమ్మో, ఇది చాలా డేంజర్, ఇది ఇంకా డేంజర్ కదా. మనం మన పట్ల చేసిన వాళ్ళ పట్ల మనం క్షమింపడం లేకపోతే డైరెక్ట్గా నూతన నిబంధన సంఘంలో సిలువ మీద మరణించిన క్రీస్తు ఆ రక్తంతో మనల్ని నీతిమంతులుగా తీర్చిన తర్వాత కూడా ఏమంటున్నాడో తెలుసా? ఒక కండిషన్, మీ విరోధుల్ని మీరు క్షమించకపోతే నేను కూడా నేను మిమ్మల్ని క్షమించను. ఇప్పుడు ఆలోచన చేసుకోండి, మీకు పెద్ద పరీక్ష. ఇప్పుడు దేవుడు మిమ్మల్ని క్షమించాడా? దేవుడు మిమ్మల్ని క్షమించాడా? క్షమించాడు. మరి మీరు ఇతరులను క్షమించాడా? క్షమించారా? ఆలోచన చేసుకోండి. ఎంతమందిని మీరు, మనకి ఎవరో ఉండరు, ఇద్దరో ముగ్గురో ఉంటారు అంతే. అస్సలు వాళ్ళ ముఖం మనం చూడం, వాళ్ళ ముఖం మనం చూడకూడదు. వాడు చూస్తే మన బీపీ పెరిగిపోతుంది. వాడిని చూస్తే ఒక్క షూ దెబ్బతో గుండెల మీద తన్నుతే ఆడు వెళ్ళి గోడ కొట్టుకుని చచ్చిపోవాలన్నంత విధంగా రోషం పుడుతుంది. కానీ అప్పుడే దేవుడు ఏమంటున్నాడో తెలుసా? నేను నిన్ను క్షమించను అంటున్నాడు. ఒక్క షాట్ చాలు. కానీ ఆ రోషం, ఆ ఆవేశం అది నీకు కలిగినప్పుడు వాడినే నువ్వు క్షమించగలిగితే నేను నిన్ను క్షమించగలను, లేకపోతే నేను నిన్ను. మరి ఇది గుర్తొస్తే ఆ టైంలో ఇది గుర్తు రావాలి క్రైస్తవుడిగా. అలాంటి సందర్భాల్లో నీకు గుర్తు రావాల్సింది క్రైస్తవుడిగా, జాగ్రత్త సుమి, నువ్వు అలాంటి పని చేస్తే నేను నిన్ను ఏమాత్రం కూడా క్షమించను. అదే ఇక్కడ వాక్యం మనకు చెప్తుంది. దీన్ని గమనించుకుని ఒకసారి మనకి ఏ రోజు చనిపోతామో తెలుసు తెలియదు, ఎప్పుడు దేవుడి పిలుపుని వస్తుందో తెలియదు. ఇప్పుడు దేవుడు క్షమించాడంటే చాలామంది క్షమించాడు మమ్మల్ని అని చెప్తున్నారు. అసలు వన్ ఎయిటీ డిగ్రీస్లో ఊపేస్తున్నారు తల, దేవుడు మమ్మల్ని క్షమించాడు. నీవు వాళ్ళ గురించి దేవా నాకు వాళ్ళని క్షమించే హృదయమైన వాళ్ళు ఎదురుగుండా నీవు తిరిగి నార్మల్ పర్సన్గా నువ్వు ఉండగలిగినప్పుడే దేవుడు నిన్ను క్షమిస్తాడు. తిరిగి నార్మల్ పర్సన్గా ఉన్నప్పుడే దేవుడు నిన్ను క్షమిస్తాడు. సో ఇది చెప్పినప్పుడు సపోజ్ నా దగ్గరికి వచ్చారనుకోండి ఎవరన్నా, సో ఇప్పుడు నేను దేవుడు నిన్ను క్షమిస్తాడు, నువ్వు క్షమించబడతావు, నువ్వు తప్పకుండా దేవుడు క్షమిస్తే నువ్వు పరలోకానికి వెళ్తావు, ఇది పరలోక సంబంధమైన వాక్యం కాబట్టి నేను ఒక పని చెప్తున్నాను చేస్తావా అని అడిగాను అనుకోండి. మంచి రోషంతో కోపంతో వచ్చినవాడు నా దగ్గరకు వచ్చి ఆడు ఫస్ట్ ఆన్సర్ చెప్పండి చేస్తాను అంటాడు. అంతే కదా, ఎందుకంటే లోపల ఉన్న కోపం, చెప్పండి చేస్తాను అంటాడు. నువ్వు వెళ్ళి వాడిని క్షమించు, దేవుడు నిన్ను క్షమిస్తాడు అని చెప్తే నా మాట ఆడికి ఎక్కుతుందంటారా? ఇది మానవతత్వం. కానీ ఈ మాట మనకి ఎక్కాలి, మనకి డైజెస్ట్ అవ్వాలి మన హృదయంలో. అదే ఇప్పుడు మనం చదివినటువంటి పాఠం. ఇక్కడ క్షమాపణ గురించి నెక్స్ట్ వీక్ ఇంకొకటి ఉంది. క్షమించాం కదా అని వెళ్ళిపోయి దేవుడు క్షమించకన్నాడని చెప్పి బయటికి వెళ్ళిన తర్వాత నూట ఎనభై స్పీడ్లో మీ కారు మీ స్కూటరు వేసుకుని వెళ్ళిపోయి ఆడి దగ్గరికి వెళ్ళిపోయి హగ్ చేసేసుకుని కిస్ చేయమని చెప్పట్టు దేవుడు ఏం చెప్పలేదు వాళ్ళకి. ఫస్ట్ నీ మనస్సులో క్షమించుకోవడం మొదలుపెట్టు, నీ హృదయంలో ఆ వ్యక్తిని. అదే నువ్వు వాక్యం విన్నావు కదా నిలిపోయి వాళ్ళని పట్టుకుని నన్ను క్షమించేసే అని అడిగితే అది వేషధారణ. ఫస్ట్ నీ గుండెల్లో ఆ తపన, ఆ వేదన, ఆ రోషం తగ్గాలి అనేటువంటిది ఒక దైవజనుడు వాడు ఉదయం తన యొక్క పాఠంలో చెప్తూ ఉన్నాడు. ఫస్ట్ నువ్వు చేయవలసింది ఏంటంటే, దేవుడికి అప్పచెప్పిన తర్వాత ఇక నీవు ఆ వ్యక్తిని చూసినప్పుడు నీకు నీ యొక్క ఆలోచన, ఆ యొక్క మ్యాక్స్ లుకేడో అనే దైవజనుడు వాడు ఉదయం నేను పాఠం వింటుంటుంటే యేసులాగా క్షమించుట ఎట్లు అంటే ఆ వ్యక్తిని చూసినా నీ బీపీ కంట్రోల్లో ఉండాలంట ఆయన చెప్తున్నాడు. ఇది సామాన్యమైన విషయమా? ఇప్పుడున్న నాకే కంట్రోల్లో ఉండదు. కానీ ఆయన ఏం చెప్తున్నాడు? అప్పుడే నువ్వు కంట్రోల్లో ఉండాలి, అప్పుడే నువ్వు దీన్ని ప్రాక్టీస్ చేయడం మొదలు పెట్టాలి. నేను ప్రార్థన గురించి మాట్లాడినటువంటి మొదటి ఆదివారం రెండో రోజు నుంచే నాకు శోధన స్టార్ట్ అయింది. రెండో ఆదివారంకి రాకముందే, ఇప్పటికి మూడు ఆదివారాలు, ఇది నాలుగో ఆదివారం. నేను ఎప్పుడైతే ప్రార్థనా బలం గురించి మాట్లాడుతున్నానో, గత వారం క్షమాపణ గురించి మాట్లాడానో, అంతకుముందు తప్పిదాలు ఒప్పుకోలు గురించి దానియేలు గురించి మాట్లాడానో, నన్ను ప్రార్థన గురించి ప్రసంగం ఆపి ఇంకో ప్రసంగం చెయ్యి అని చెప్తుంది మనసు.
ప్రార్థన గురించి స్టాప్ చేసేసి వేరే ప్రసంగాలు చేయి, తర్వాత నువ్వు నువ్వు తర్వాత ప్రయత్నం చేయి ప్రేయర్ గురించి. అది నాకు కాన్షియస్నెస్కి వస్తుంది. నేను నిర్ణయించుకున్నా, నాకు ఎంత విపత్తు వచ్చినా, నా గురించి ఎంత దుష్టుడు ఎంత ఘోరంగా ప్రయత్నాలు చేసినా మాట్లాడినా నేను ప్రార్థన గురించే మాట్లాడాలి. అది నేను తీసుకున్న నిర్ణయం. దాన్ని ఆలోచన చేసినప్పుడు ఇన్నర్ హీలింగ్, ఒక వ్యక్తి గురించి మనము ప్రార్థన చేయాలి అంటే ఆ వ్యక్తికి నేను క్షమించేశాను అని చెప్పకముందే, నీ పెదవులు మాట్లాడకముందే నీ హృదయం, నీ మనస్సు నీతో మాట్లాడాలి క్షమించాను అని చెప్పి. నీ పెదవులతో నేను క్షమించాననేటువంటి ఒప్పుకోలక ముందే నీ హృదయం, నీ మనస్సు నీతో అంగీకరించే స్థాయి వరకు నీ క్షమాపణ వెళ్ళాలి. Such a beautiful statement. అది విన్నప్పుడు the forgiveness is a first act of will. Forgiveness అనేది, ఫర్గివ్నెస్ అనే క్షమాపణ అనేటువంటిది నీ నీ ఇచ్చకకు కాదు అంటాడు తెలుగులో, ఆప్షనల్ కాదు. క్షమాపణ అనేటువంటిది వాక్యములో ఆప్షనల్ కాదు. ఆప్షనల్ అంటే నీకు ఇష్టమైతే చేస్తావు, ఇష్టం లేకపోతే చేయవు. క్షమాపణ అనేది ఇచ్చక కాదు, ఆప్షనల్ కాదు. It's Jesus command. ఏ విధంగా ఆజ్ఞ ఇచ్చాడు? నీ పాపాలు క్షమించబడాలి, నీ పాపాలు క్షమించబడ్డాయని నీకు నమ్మకం రావాలి అంటే నిన్ను అత్యధిక హయ్యెస్ట్ పీక్ నిన్ను ఎవరైతే కష్టపెట్టారో వాళ్ళనే నువ్వు క్షమించాలి. అదే ఇది ఇచ్చక కాదు, క్షమించట అనేటువంటిది నీకు ఇష్టమైతే చూసుకో, ఆప్షనల్గా ఇది కాకపోతే అది. మనకు ఆప్షనల్ సబ్జెక్ట్స్ ఉండేవి మాకు థియోలాజికల్ కాలేజీలో. ఇది ఇది న్యూ టెస్ట్మెంట్ అయితే న్యూ టెస్ట్మెంట్, ఓల్డ్ టెస్ట్మెంట్ అయితే ఓల్డ్ టెస్ట్మెంట్ పిక్ చేసుకునేవారు. అది ఆప్షనల్. క్షమాపణ అనేటువంటిది ఏం మాత్రం కూడా ఆప్షనల్ కాదు. So forgiveness is a first act of will and forgiveness is not optional. అది క్షమించడం అనేటువంటిది ఇచ్చక ఏ మాటకి ఏమాత్రం కాదు. క్షమాపణ అనేటువంటిది రెండవది దేవునికి విధేయత. మొట్టమొదటిది అది ఆయన యొక్క చిత్తం, నీ ఇచ్చక కాదు. రెండవది దేవుని వాక్యానికి విధేయత, క్షమించుట అనేటువంటిది. ఆ ఫర్గివ్నెస్ అనేటువంటిది మొట్టమొదటి చేరవలసినటువంటి స్థానం ఎక్కడంటే నీ ఆలోచనలోనూ, నీ మనస్సులోనూ, నీ హృదయంలోనూ అది మొట్టమొదటిగా చేరేటువంటి ప్రదేశాలు. క్షమాపణ అనగానే నువ్వు మొట్టమొదటి చేరే ప్రదేశంలో నీ ఆలోచనలోనూ, నీ మనసులోనూ, నీ హృదయంలోనూ చేరితేనే అది నిజమైన క్షమాపణ. కాబట్టి ఇది దేనికి లీడ్ చేస్తుందంటే మనశ్శాంతికి లీడ్ చేస్తుంది. నీ హృదయంలోనూ, నీ మనస్సులోనూ, నీ తలంపుల్లోనూ నువ్వు క్షమించడం అనేటువంటి దాన్ని ప్రయత్నం చేయడం మొదలు పెడితే నీకు మనశ్శాంతిని కలుగ చేస్తుంది. కాబట్టి మనసులో మనశ్శాంతిని కలుగ చేసేటప్పుడు నువ్వు క్షమాపణ కూడా ఎలా ప్రయత్నం చేయాలి అంటే, ముందు కొద్దిగా నీ పట్ల కష్టం ఉన్న వాళ్ళని క్షమించి, ఇంకొక ప్రాక్టీస్లో అంతకన్నా కొంచెం ఎక్కువగా ఉన్న వాళ్ళని క్షమించి, వీళ్ళిద్దరినీ నువ్వు క్షమించడం మొదలుపెట్టిన తర్వాత నిన్ను అత్యున్నతంగా బాధ పెట్టిన వాళ్ళని నువ్వు క్షమించే స్థాయికి దేవుడు నీకు తర్ఫీదునిస్తాడు.